సోదర సోదరు సోదరి మనుల డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దిన సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. దేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు త్యాగం చేసి విదేశీ పరిపాలన నుండి విముక్తి కోసం చేసిన పోరాటం ఫలితంగా భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చింది. భిన్నత్వంలో ఏకత్వానికి నిలయమైన మన దేశం డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న ఈ శుభవేళలో ఇక్కడికి వచ్చేసిన చిన్నలకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సామాజిక కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా స్వతంత్ర సమర యోధుల కుటుంబీకులకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దిన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సుమారు రెండు వందల సంవత్సరంగా బ్రిటిష్ పరిపాలనలో వ్యతిరేకంగా జానీ ఝాన్సీ లక్ష్మీబాయి, తాంత్యా తోపే, నానా సాహెబ్, లాలా లజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ లాంటి దేశభక్తులు అతివాద స్వతంత్ర పోరాటం సాగించారు. దేశబంధు చిత్తరంజన్ దాస్, గోపాలకృష్ణ గోఖలే, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, రాజాజీ లాంటి మితవాదులు ఒకవైపు, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, ఉధమ్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి విప్లవాదులు మరొక వైపు చేసిన పోరాటంతో బ్రిటిష్ వారు మన దేశం వదిలి వెళ్ళిపోయారు. స్వతంత్ర పోరాటంలో మన రాష్ట్రం నుండి కూడా ఎంతో మంది పాల్గొన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు, భోగరాజు పట్టాభి సీతారామయ్య, మన జాతీయ చట్ట రూపకర్త పింగళి వెంకయ్య ఉన్నారు. మన జిల్లా ప్రాముఖ్యాలైన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వారి అనుచరులు గం గంటం దొర, గం మల్లు దొర, స్వతంత్ర సమరయోధులు మర్రి కామయ్య, పండు పడల్, పనసలు ప్రతిపాడల్, కగ్గి వీరయ్య లాంటి వారు వారు విప్లవ బాటలో పయనించి ప్రాణాలు త్యాగం చేశారు. వాళ్ళందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను.
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు భారతదేశ వందవ స్వాతంత్ర్య దినం నాటికి, అనగా రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని సంకల్పంతో భారత ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమాలు ప్రారంభం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు తరహాలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి అనుగుణంగా రానున్న ఐదు సంవత్సరాల పాటు, అనగా సంవత్సరానికి కనీసం పదిహేను వృద్ధి రేట్లు సాధించే లక్ష్యంతో జిల్లా, నియోజకవర్గ మరియు మండల ప్రణాళికలను తయారు చేసి ఉన్నారు. P four public private people's partnership. Andhra Pradesh ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు పేదరిక నిర్మూలన కార్యక్రమాల్లో భాగంగా పి ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం అనే విధానం ద్వారా సమాజంలో ఉంటున్న అత్యంత నిరుపేద కుటుంబాలు కుటుంబాలకి చేయూత నిమిత్తం ద్వారా పేదరిక నిర్మూలన కొరకు కృషి చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన జిల్లాలో తొంభై రెండు వేల రెండు వందల పద్నాలుగు అత్యంత నిరుపేద కుటుంబాలని గుర్తించి వారిని మార్గదర్శులతో అనుసంధానం చేసే ప్రక్రియని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మన జిల్లాలో ఇరవై ఒక వేల ఆరు వందల పదమూడు కుటుంబాలని ఏడు వందల అరవై తొమ్మిది మార్గదర్శులు దత్తత తీసుకోవడం జరిగింది. మార్గదర్శులు ముందుకు వచ్చి పెద్ద ఎత్తున బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షల మేరకు పేదరిక నిర్మూలనకి కృషి చేయాలని పిలుపునిస్తున్నాను. గిరిజన సంక్షేమ శాఖ విద్య జిల్లాలో మూడు ఐటీఐలను కలిపి నూట తొంభై ఆరు ఆశ్రమ పాఠశాలలు, నలభై తొమ్మిది పోస్ట్ మెట్రిక్ కాలేజ్ హాస్టల్, తొమ్మిది వందల ఎనభై ఏడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు, ఎనభై ఒక వేల నూట ఇరవై మూడు మంది గిరిజన విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు హాజరైన విద్యార్థులు ఆరు వేల డెబ్బై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది విద్యార్థులు పాస్ అయ్యారు. అన్ని విద్యా సంస్థలో మార్గదర్శిని కార్యక్రమాలు అమలు చేసేసి విద్యార్థులకు కెరియర్ అవకాశాలపై అవగాహన కల్పించడం జరుగుతుంది. విద్యా శాఖ అల్లూరి సీతారామరాజు జిల్లాలో అన్ని యజమా యజమాన్యాల కింద రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు పాఠశాలలు పాఠశాలలు సుమారు ఒక లక్ష డెబ్బై ఏడు వేల నూట ముప్పై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. ముఖ్యంగా బాలికలకి విద్యని అందించడానికి జిల్లాలో పది కేజీబీవీ కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాలు మరియు డెబ్బై ఆరు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలు స్థాపించడం.
జిల్లాలో దాదాపు ఏడు వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. సూపర్ సిక్స్ వాగ్దానంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించింది. ఇది ఒక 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 తరగతి నుండి ట్వెల్త్ తరగతి వరకు పాఠశాలలో వెళ్ళే ప్రతి విద్యార్థులకి తల్లులు లేదా సంరక్షకులు ఏటా రూపాయలు పదిహేను వేల రూపాయలు అందిస్తుంది.
ఆగు. అది మొత్తం జనాలు ఎలా స్క్రోల్ కవర్ చేయి. అంటే ఈ వీడియో అయితే స్క్రోల్ అవుతుంది, మిగతాది ఇంకో సెట్ జనాలు కవర్ చేయి.
ఈ పథకం ద్వారా ఏఎస్ఆర్ జిల్లాలో అర్హులైన లక్ష ఒక వేల నూట డెబ్బై మంది విద్యార్థులు తల్లులందరికీ ఖాతాలో రూపాయలు రెండు వందల పన్నెండు కోట్లు మొత్తాన్ని జమ చేయడం జరిగింది.
ఫస్ట్ ఆల్ది స్టేజ్ ఆల్ది
ఏఎస్ఆర్ జిల్లాలో రెండు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎస్ఎస్సి పరీక్షల్లో పదకొండు వేల ఐదు వందల యాభై రెండు మంది విద్యార్థులు హాజరుకాగా మొత్తం పదివేల డెబ్బై ఏడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు విద్యార్థులను చదువులు ప్రోత్సహించడానికి గాను రెండు వేల ఐదు ఇరవై ఐదులో జరిగిన పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన డెబ్బై ఒక్క మంది విద్యార్థులకి షైనింగ్ స్టార్ ఒక్కొక్కరికి ఇరవై వేల చొప్పున మొత్తం పద్నాలుగు లక్షలు ఇరవై వేల నగదు బహుమతిగా అందించడం జరిగింది.
నాకు ఎగరేసిందంటే పెట్టాను విజువల్స్ రాలేదు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏఎస్ఆర్ జిల్లాకి సివిల్ పని పనుల కింద డెబ్బై నలభై ఐదు కోట్లు అంచనా వ్యయంతో మూడు వందల డెబ్బై ఒక పాఠశాలలు భవనాలు మంజూరు చేసి రెండు వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిది తొమ్మిదిన గిరిజన దినోత్సవం సందర్భంగా ప్రకటించారు.
సరేనా? ఉంది కదా, అందరు వచ్చారా?
వాటి వాటిలో పనులు త్వరగా చేపడదాం. Mega P T M parents teachers meeting మన జిల్లాలో గల రెండు వేల తొమ్మిది వందల నాలుగు పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఘనంగా జరిగింది. ఈ మెగా పీటీఎంలో తల్లి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంలో తల్లి పేరులో ఒక మొక్క కార్యక్రమం భాగంగా ఒక లక్ష ముప్పై నాలుగు వందల ముప్పై రెండు గ్రీన్ పాస్పోర్ట్స్ ని స్టూడెంట్స్ కి ఇవ్వడం జరిగింది. ఈ మెగా పీటీఎం ద్వారా తల్లిదండ్రులకి వారి పిల్లల విద్యా పురోగతి, ప్రవర్తన, సామాజిక సమస్యల గురించి అవగాహన చేసుకోవడానికి తల్లిదండ్రులకి ఉపాధ్యాయులు మరియు పాఠశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడింది. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ జిల్లాలో అరవై నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు రెండు వేల రెండు వందల తొంభై ఏడు విలేజ్ హెల్త్ క్లినిక్ ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. జనని సురక్ష యోజన డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ ద్వారా జనని సురక్ష యోజన కింద ఒక వేల రూపాయలు నగదు ప్రోత్సాహకం చెల్లింపు చేయడం జరుగుతుంది. తల్లి మరియు పిల్లలు ఆరోగ్య ఫలితాలని మెరుగుపరచడానికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపిస్తుంది.
ప్రధానమంత్రి మాతృ సురక్ష యోజనలో భాగంగా ప్రసూతి వైద్య నిపుణులు మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యుల ద్వారా ప్రతి నెల తొమ్మిది, పది తేదీలో గర్భిణీ స్త్రీలకి ప్రత్యేక సేవలు అందించడం జరుగుతుంది. జిల్లాలో ఇంతవరకు ఈ కార్యక్రమం కింద పదకొండు వేల నూట ముప్పై నాలుగు మంది గర్భిణీ స్త్రీలకి అవసరమైన అన్ని ప్రత్యేక సేవలు అందించడం జరుగుతుంది. జిల్లాలో మొత్తం యాభై రెండు బెర్త్ వెయిటింగ్ హోమ్లు గాను ముప్పై ఎనిమిది ప్రస్తుతం అందుబాటులో కలవు. మిగిలిన పద్నాలుగును ఆరు నెలల లోపల పూర్తి చేయడానికి కార్యాచరణ చేసుకుంటున్నాం. ఏపీ మెడికల్ సర్వీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగా నాబార్డ్ రెండు వేల ఇరవై నాలుగు గ్రాంట్ కింద చింతపల్లి పిహెచ్సికు సుమారు మూడు కోట్ల పనులు, రెండు వేల ఇరవై ఐదు గ్రాంట్ కింద చింతపల్లి సిహెచ్సికి ఇరవై రెండు కోట్ల పనులు ప్రొవిజన్లు ఉన్నాయి.
స్క్రోలింగ్ జూమింగ్ ఇన్ ఒకటి అవుతుంది. కాకపోతే ఇక్కడ మనం తిప్పు.
అలాగే రూపాయి ఐదు వందల కోట్ల రూపాయలతో పాడేరులో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మరియు నలభై తొమ్మిది కోట్లు ఇరవై ఆరు లక్షలు వ్యయం వ్యయంతో రంపచోడవరం నందు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయబడడానికి తెలియజేస్తున్నాను.
ఈ కార్డు మార్చుకుంటా. కార్డులు ఎక్కడ తీసినా డూప్లికేట్ అంటే ఒకటేసారి పెట్టేది ఆ కార్డు మనం
వ్యవసాయ శాఖ జిల్లాలోని ఒక లక్ష నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు మంది రైతులకి మొదటి విడతగా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ నిధుల్ని ఒక్కొక్కరికి రూపాయి ఏడు వేల చొప్పున మొత్తం రూపాయి ఒక వంద ఒక కోట్లని రైతు ఖాతాలకి జమ చేయడం అయింది.
ఏమి తెలుసు.
జిల్లాలో.